స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
ప్రేమకు మూలం ఏంటి? ఆకర్షణే. చూపులేమో కలిసి ముడిపెడితే మనసేమో లాగేసి హృదయాన్ని కలిపేస్తోంది. ఆ తర్వాత ఇద్దరూ స్నేహం అనే ముసుగులో ప్రేమలో పడతారు. వీటన్నింటికీ కారణం కామం. ఇది ఎవరో ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా కూడా జీవిత సత్యం. ఎందుకంటే మనిషికి కోరికలు లేనప్పుడు ఆపోజిట్ జెండర్పై ఆకర్షణ పుట్టదు, ఇష్టం పెరగదు. ఇది సర్వ సమస్త జీవులకు వర్తించే సూత్రం. కావాలి అంటే పునరుత్పత్తి వ్యవస్థను చదువుకొని ఆ తర్వాత డీప్గా వెళితే అర్థమవుతోంది. మరి ఎంత సోదెందుకంటారా? అక్కడే ఉంది ట్విస్టు. ఇదే సిలబస్ కారణంగా ఓ ఘటన జరిగింది. మార్చి మూడు రాత్రి రెండు గంటల సమయంలో, అంటే నాలుగవ తేదీ వచ్చింది. కాన్పూర్లోని శ్యామ్నగర్ ప్రాంతంలో ఓ కారుకు నిప్పంటుకుంది. తెల్లారేసరికి బాగానే కాలిపోయింది. వెంటనే పోలీసులకు ఫిర్యాదు చేశారు. పోలీసులు సీసీటీవీ కెమెరాలను పరిశీలించారు. సదరు కారు ఓనర్ అయిన వైభవ్ శుక్లా అనే యువకుడిని ప్రశ్నించారు. అతను కాస్త జూమ్ చేయమన్నాడు. ఆ తర్వాత ఇంకాస్త జూమ్ చేయమని షాయాజీ షిండే రేంజ్ లో పోలీసులను అడిగాడు. మొత్తం చేయగానే నో, ఇది వాడే అని అరిచాడు. ఏంట్రా వాడు అంటావు, ఇది అంటావేంటన్నారు పోలీసులు. వైభవ్ను ప్రశ్నించగా ఓ వన్ సైడ్ ప్రేమ కథ బయటకు వచ్చింది. కానీ పోలీసులు వైభవ్ చెప్పిన దాంట్లో కొంతే నిజం ఉందని గ్రహించారు. అయితే సీసీటీవీలో ఉన్నది యువకుడు కాదు, యువతి అని చెప్పాడు వైభవ్. సదరు యువతి పేరు ఏంటి అనగా దీప్ అలియాస్ దీప అన్నాడు. అలా రెండు పేర్లు ఎందుకంటే రెండున్నరేళ్ల క్రితం వరకు దీప మగాడు, ఇప్పుడేమో దీపగా మారాడంతే. సరే మేం ఏమని పిలవాలో చచ్చేవడమన్నారు పోలీసులు. లీగల్ గా ఆ లేడీ పేరు దీప్ అన్నాడు వైభవ్. ఇతను ట్రాన్స్జెండర్ అని చెప్పాడు. వెంటనే వైభవ్ చెప్పిన అడ్రస్ ప్రకారం మధ్యప్రదేశ్లోని ఇండోర్లో ఓ ఇంట్లో నక్కిన దీప్ ని పట్టుకొచ్చారు కాన్పూర్ పోలీసులు. అయితే పోలీసులు దీప్తో మాత్రం వాదలాడుతూనే ఉన్నాడు. నేను నేరం చేశాను, కానీ నాకు అన్యాయం చేసిన వాడిని కూడా శిక్షించాలని, అప్పుడే నాకు న్యాయం జరుగుతుందని పోలీసులను ఏడుస్తూ వేడుకున్నాడు. నా జీవితం నాశనమైంది, మీరే న్యాయం చేయాలని పోలీసులతో గొడవ పెట్టుకున్నాడు కూడా. చివరకు తాము న్యాయం చేస్తామని పోలీసులు సర్ది చెప్పగా అసలు కథ బయటకొచ్చింది. రెండు వేల ఇరవై రెండులో బృందావన్లో జరిగిన ఓ రిచ్ వేడుకలో కలుసుకున్నారు ఇండోర్కు చెందిన దీప్, కాన్పూర్కు చెందిన వైభవ్ శుక్లా. అయితే ఇద్దరు చూపులు మొదట కలుసుకున్నాయి. మగవాడి చూపులు మరో మగాడిని బలంగా తాకాయి. అంటే ఇద్దరు స్వలింగ సంపర్కులన్నమాట. ఇద్దరూ కలిసి చూపులతోనే స్నేహం మొదలుపెట్టారు. ఆ తర్వాత దీప్ వైభవ్లు ఇద్దరూ శారీరకంగా కూడా ఎంజాయ్ చేయటం మొదలుపెట్టారు. అయితే ఇద్దరు కూడా ధనవంతుల పిల్లలే. ఎంతో చదువుకొని గొప్పగా బ్రతికిన వీరిద్దరూ కూడా జీవితాంతం కలిసి బ్రతకాలనుకున్నారు. ఎందుకంటే వారి మధ్య ఉన్న ప్రేమ అలాంటిది. కానీ వారు తమ తల్లిదండ్రులకు విషయం చెప్పుకోలేక భయపడిపోయారు. అయినా కూడా ప్రేమను సాగించారు. ప్రతిరోజు ఫోన్లో మాట్లాడుకునేవారు, వీడియో కాల్స్లో ఎంజాయ్ చేసేవారు. ఇక వారానికి ఒకసారి అయితే ఇండోర్ లేదంటే కాన్పూర్ హోటల్లో దిగి మజా చేసుకునేవారు. కానీ ఆ సంతోషం జీవితాంతం ఉండాలనుకున్నారు. అయితే వైభవ్ కాస్త దేశముదురు, పైగా దీప్ తన కోసం ప్రాణమైనా ఇస్తాడని భావించాడు. పైగా చాలా ధనవంతుడు, కోట్ల ఆస్తికి వారసుడు. దీంతో తన మనసులోని దుర్బుద్ధిని బయటపెట్టాడు వైభవ్. నువ్వు నా కోసం ప్రాణమైనా ఇస్తావా అని అడిగాడు. మనం కలిసే బ్రతుకుదాం, నీ కోసం నేనేమైనా చేస్తానన్నాడు దీప్. దీంతో నువ్వు నేను కలిసి బ్రతకాలంటే ఒకటే మార్గం, అదే నువ్వు లింగ మార్పిడి చేసుకోవడం. నువ్వు అమ్మాయిగా మారితే మా ఇంట్లో ఎలాంటి ఇబ్బంది ఉండదు, నేను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఆ తర్వాత ఇద్దరం పెళ్లి చేసుకోవచ్చన్నాడు వైభవ్. కానీ దీప్ ఒప్పుకోలేదు. నేను మా అమ్మకు ఇలా ఉంటేనే ఇష్టం, కొడుకులానే ఉంటాను, ఏదైతేనే మనం ఇలా స్వలింగ సంపర్కులానే బ్రతుకుదాం. మా నాన్నకు నేను చెబుతాను, ఆయనకు నేను తప్ప ఎవరూ లేరు, నేను ఆయన్ని ఒప్పిస్తాను, మాకు చాలా వ్యాపారాలున్నాయి, మనం మగాళ్ళుగానే పెళ్లి చేసుకుందాం, ప్రపంచంలో ఎంతో మంది ఇలా పెళ్లి చేసుకుంటున్నారు, అంతెందుకు చాట్ జీపీటీ సృష్టికర్త కూడా గేనే, వారు కూడా పెళ్లి చేసుకున్నారు కదా, భయపడొద్దు అని చాలా తెలివిగా చెప్పాడు దీప్. కానీ వైభవ్ మాత్రం మా ఇంట్లో ఒప్పుకోరు, నేను ఎలా అని తెలిస్తే ఇంట్లో కూడా ఉండనివ్వరు, నువ్వు లింగ మార్పిడి చేసుకుంటేనే వీలవుతుంది, లేదంటే విడిపోవాల్సి వస్తుంది అని ఖరాఖండిగా చెప్పేశాడు. అలా అలా ఆరు నెలల పాటు ఇద్దరి మధ్య చర్చలు జరిగాయి. చివరకు వైభవ్ తీవ్రమైన ఒత్తిడితో సరేనన్నాడు దీప్. తన ఇంట్లో వరకు కూడా చెప్పకుండానే కొంత డబ్బు తీసుకుని ఢిల్లీ వెళ్లి ఖరీదైన హాస్పిటల్లో మంచి డాక్టర్ దగ్గర లింగ మార్పిడి చేయించుకున్నాడు. అంతేకాదు తనకు స్తనాలు పెరిగి అచ్చమైన అమ్మాయిలా కనిపించేలా లింగ మార్పిడి చేయించేసుకున్నాడు. ఎన్నో మందులు వాడాడు. ఇక తన తల్లిదండ్రులకు తెలిసి తిట్టినా కూడా కన్న ప్రేమ కాబట్టి వారు కూడా సాయం చేశారు. చివరకు దీప్ తండ్రి అయితే విదేశాలకు తీసుకెళ్లి కూడా మంచి ట్రీట్మెంట్ ఇప్పించారు. దాదాపుగా కోటి రూపాయల పైన ఖర్చు పెట్టాడు దీప్. వాస్తవానికి దీప్ కుటుంబం మొదట ఒప్పుకోలేదు, కానీ అతనికి సాయంగా నిలిచారు, తనకు నచ్చినట్లు బ్రతకనిచ్చారు. మొత్తానికి లింగ మార్పిడి చేసుకున్న తర్వాత పూర్తిగా మహిళగా మారిపోయాడు దీప్. తన పేరును దీపగా మార్చేసుకున్నాడు. అయితే ఆ తర్వాత కూడా అందంగా ఉన్నావంటూ వైభవ్ టెంప్ట్ చేశాడు. మహిళగా మారిన తర్వాత కూడా ఎంజాయ్ చేశారు. అయితే పెళ్లి చేసుకుందామని దీప్ ప్రపోజల్ పెట్టాడు. కానీ తనతో ఎంజాయ్ చేస్తున్నా కూడా పెళ్లి మాటను దాటవేస్తూ వచ్చాడు వైభవ్. చివరకు తన మనసులోని కుట్రను బయటపెట్టాడు. వాస్తవానికి నిన్ను పెళ్లి చేసుకోవడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, మహిళగానే ఉన్నావు, కానీ నీకు పిల్లలు పుట్టరు కదా, ఆ తర్వాత నా తల్లిదండ్రులకు తెలిస్తే కోప్పడతారు, ఇద్దరిని తన్ని తరిమేస్తారు, కాబట్టి పెళ్లి చేసుకోనని చెప్పేశాడు. అంతే, ఆ మాటతో దీప్ గుండె బద్దలైపోయింది. హాయిగా సాగిపోతున్న జీవితాన్ని నాశనం చేసుకున్నానని కన్నీటి పర్యంతమయ్యాడు. చివరకు ఎంత బ్రతిమలాడినా కూడా వినలేదు. ఇక అప్పటి నుంచి దీప్ మానసికంగా కుంగిపోయాడు. వైభవ్ మోసం చేశాడని భావించి పగ తీర్చుకోవాలనుకున్నాడు. ముందు భయపెట్టైనా సరే పెళ్లి చేసుకోవాలనుకున్నాడు దీప్. దీంతో ముందు అతని ఇంటి ముందున్న కారుపై పెట్రోల్ పోసి నిప్పంటించాడు. అందుకు మరో స్నేహితుడి సాయం తీసుకున్నాడు. అయితే ఆ మరునాడు ఉదయమే గుర్తించాడు వైభవ్. పోలీసులకు ఫిర్యాదు చేయడంతో సీసీటీవీ కెమెరా ఫుటేజ్ ద్వారా వైభవ్ వెంటనే ఇది దీప్ చేసిన పనే అని గుర్తించి పోలీసులకు చెప్పాడు. వాస్తవానికి తనను గుర్తించరని అమాయకంగా భావించాడు దీప్. ఆ తర్వాత కూల్గా వైభవ్ను బెదిరించాలనుకున్నాడు. కానీ సీన్ రివర్స్ అయిపోయింది. పోలీసులు రంగంలోకి దిగి దీప్ను అరెస్ట్ చేశారు. పోలీసులతో గొడవ పడ్డాడు. తాను కోటికి పైగా ఖర్చు పెట్టుకుని లింగ మార్పిడి చేసుకున్నాను, నన్ను బలవంతంగా మహిళగా మార్చాడు, ఇప్పుడు పెళ్లి చేసుకోనంటున్నాడు, ఎందుకంటే పిల్లలు పుట్టరని చెబుతున్నాడని పోలీసుల ముందు ఏడ్చాడు దీప్. కానీ ముందు నువ్వు నేరం చేశావు కాబట్టి అరెస్ట్ చేస్తామనడంతో ముందు నాకు న్యాయం చేయాలని కూడా గొడవకు దిగాడు. చివరకు పోలీసులు వాదులాడి సర్ది చెప్పి దీప్ ని జైలుకు తరలించారు. కానీ వైభవ్ మీద కూడా కేసు పెట్టాడు దీప్. తనను మోసం చేశాడని ఫిర్యాదు చేయడంతో కథ మరో మలుపు తిరిగింది. వాస్తవానికి వైభవ్ ఊహించింది వేరు. లింగ మార్పిడి చేసుకుంటే మహిళగా ఉంటావు కాబట్టి పెళ్లి చేసుకుంటానన్నాడు. చివరకు ఒత్తిడి చేసి బలవంతంగా దీప్ డబ్బులతోనే చేయించాడు. కానీ ఇప్పుడు పెళ్లి చేసుకునేందుకు ఆసక్తి చూపించడం లేదు. ఒకటి, తన ఇంట్లో ఒప్పుకోరు. రెండవది ఏంటంటే మహిళతో అయినా ట్రాన్స్తో అయినా సరే వైభవ్కి శృంగారం మీద ఎలాంటి ఆసక్తి లేదు అని అనుకుంటున్నారు. అతనికి పురుషులంటేనే ఇష్టం. ఇది దాచి దీప్ జీవితాన్ని నాశనం చేసేశాడు. ఎందుకంటే ఇక దీప్ జీవితాంతం మగాడిలా కనిపించడు. అతని తల్లిదండ్రులకు కూడా తీవ్రమైన శోకం మిగిల్చింది దీప్. ఈ ఘటన ఇప్పుడు దేశవ్యాప్తంగా వైరల్గా మారింది. మరి వీరి కథకి ముగింపేంటి? మీ అభిప్రాయాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం మా ఛానల్ ఫాలో అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.